వీళ్ళు ఏంటంటే రెడ్లు అనేది ఇంతకు ముందు గ్రామాల్లో ఒక హోదా కాబట్టి కమ్మవారు కూడా కొంతమంది రెడ్లలుగా చలామణి అయ్యారు. వాళ్ళల్లో కమ్మపురి రెడ్లు, చౌదరి రెడ్లు అని ఉంటారు. వీళ్ళు కూడా రెడ్లలో ఉపశాఖలుగా పేర్కొనబడుతుంది. గోనుగంటి రెడ్లు, దేసూరి రెడ్లు, నానుగొండ రెడ్లు, నెరకాటు రెడ్లు, పల్లె రెడ్లు. అలాగే ముఖ్యంగా రెడ్లు అనే వాళ్ళు కాపుల నుంచి వచ్చారంటారు కాబట్టి బలిజ కాపులు ఉన్నారు, బలిజ రెడ్లు ఉన్నారు. బలిజ కూడా ఒక ఉపశాఖ ఉంది. ముఖ్యంగా కాపులు రెడ్లు ఒకప్పుడు ఒకే కులానికి సంబంధించిన వారుగా పేర్కొనడానికి మనం చూసినప్పుడు ఈ బలిజ రెడ్లు, అలాగే మనం మొదట్లో చెప్పుకున్న 14 శాఖలు కూడా అన్నీ కూడా కాపుల్లో కూడా ఉన్నవి అవి. కాబట్టి కాపులు రెడ్లు కొంతకాలం తర్వాత సపరేట్ అయ్యారని.